Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం episode number forty one. Devanshi నెమ్మదిగా కళ్ళు తెరిచి, బావా మన బిడ్డకి ఏమీ కాదు కదా అని అడుగుతుంది. ఏమవుతుంది, మొన్నేగా స్కానింగ్ తీపించుకున్నావు, డాక్టరే చెప్పారుగా బేబీ హెల్దీగా ఉంది అని. వాడి మాటలు పట్టించుకోకు అని రుద్ర అంటాడు. అవునమ్మా, వాడు పిచ్చివాడు, అందరితో అలాగే మాట్లాడతాడు, నువ్వు భయపడకు, ఆ ఈశ్వరుడు నీ బిడ్డని చల్లగా చూస్తాడు అని పంతులు గారు అంటారు. అమ్మా, దేవాన్షిని తీసుకుని వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి రుద్ర అక్కడి నుంచి ఆ సాధువు వెళ్ళిన వైపు ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తాడు. రుద్ర సాధువు కోసం అంతా తిరిగి ఒక చెట్టు దగ్గర కూర్చోగానే, ఏంటి నా కోసం వెతికి చాలా అలసిపోయినట్లున్నావు అని మాటలు వినిపిస్తాయి. రుద్ర పక్కకి తిరగగానే అక్కడ ఆ సాధువు ఉంటాడు. రుద్ర వెంటనే అతని కాళ్ళు పట్టుకుని, నా కొడుకుని బ్రతికించుకోవాలంటే నేను ఏం చెయ్యాలి అని అడుగుతాడు. అది నీ చేతిలో నా చేతిలో లేదురా, ఆయన అనుగ్రహం ఇవ్వాలి అని ఆ సాధువు అంటాడు. ఇన్ని తెలిసిన మీకు నా కొడుకుని ఎలా బ్రతికించాలో తెలియదా స్వామి అని అడుగుతాడు. నీ బిడ్డ జననం నీ కుటుంబం చేతిలోనే ఉంది అని స్వామీజీ అంటాడు. ప్లీజ్ స్వామీజీ, అర్థమయ్యేలా చెప్పండి అని రుద్ర అంటాడు. అది వాడి జన్మ రహస్యం. ముందు ఇంట్లో జరగాల్సిన పెళ్ళిని త్వరగా జరిపించండి, ఇంకా అంతా ఆ ఈశ్వరుడు చూసుకుంటాడు. ఇది శివాజ్ఞ. ఈ విభూదిని రోజు అమ్మాయి నుదుటి మీద పెట్టు, ఇంకా నువ్వు వెళ్ళు అని స్వామీజీ అంటాడు. రుద్ర అక్కడి నుంచి కారు దగ్గరికి వచ్చి దేవాన్షి చేతికి జ్యూస్ ఇచ్చి తాగమంటాడు. అమ్మ, ఇది పంతులు గారు ఇచ్చారు. దేవాన్షి భయపడుతుందేమో అని ధైర్యంగా ఉండటానికి ఈ విభూది ఇచ్చారు. ఇది దేవాన్షి నుదుటి మీద పెట్టు అని రుద్ర అంటాడు. దేవాన్షి మాత్రం ఆ సాధువు చెప్పిన మాటలనే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అందరూ కలిసి ఇంటికి వస్తారు. అందరూ కారులో నుంచి కిందకి దిగిన తను మాత్రం ఆలోచిస్తూ కూర్చునే ఉంటుంది. అమ్మ, మీరు వెళ్ళండి, నేను తీసుకువస్తాను అని రుద్ర అంటాడు.
సరే అని ఇద్దరు బాధగా లోపలికి వెళ్ళిపోతారు. రుద్ర కారు డోర్ ఓపెన్ చేసి దేవాన్షి అని పిలుస్తాడు. కానీ పలకదు. దేవాన్షి ఏం ఆలోచిస్తున్నావు అని చెంపల మీద తడతాడు. తన ఆలోచనలకి బ్రేక్ వేసి ఈ లోకంలోకి వస్తుంది. తన కళ్ళలో నుంచి కన్నీళ్లు జారుతూనే ఉంటాయి. ఒక్కసారిగా రుద్ర నడుము చుట్టూ చేతులు వేసి హగ్ చేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. దేవాన్షిని అలా చూడగానే రుద్ర గుండె విలవిలలాడిపోతుంది. రుద్ర దేవాన్షి తలపై చేయి వేసి నిమురుతూ, ఇంకా దాని గురించే ఆలోచిస్తున్నావా? పంతులు గారు చెప్పారుగా వాడు పిచ్చోడు, వాడి మాటలు పట్టించుకోవద్దని అని రుద్ర అంటాడు. లేదు బావా, ఆయన పిచ్చివాడు అయితే నీ పేరు ఎలా తెలుస్తుంది అని అడుగుతుంది. అయ్యో దేవాన్షి, నా పేరుతో పిలిచాడని అతను చెప్పింది నిజమని నమ్మేస్తావా? అతనికి నా పేరు ముందే తెలుసు, అందుకే పేరు పెట్టి పిలిచాడు అని అంటాడు. నీ పేరు ఆయనకి ఎలా తెలుసు అని అడుగుతుంది. గుడిలో నేను కూర్చున్న కొంచెం దూరంలోనే అతను కూడా కూర్చుని ఉన్నాడు. అప్పుడే తెలిసిన వ్యక్తి ఒకరు వచ్చి నన్ను పలకరించి, రుద్ర ఎలా ఉన్నావు? పెళ్ళయ్యింది, ఒక బిడ్డకి తండ్రివి కూడా అయ్యావంటగా, మాకు మాత్రం చెప్పలేదు అని మాట్లాడుతుంటే అతను మేము మాట్లాడుకునే మాటలు విన్నాడు. అంతలో ఒక పంతులు అక్కడికి వచ్చి, ఒరేయ్ పిచ్చోడా, మళ్ళీ ఇక్కడికి వచ్చావా? నిన్ను రావద్దని చెప్పానుగా. గుడికి వచ్చిన అందరితో తిక్క తిక్కగా మాట్లాడి వాళ్ళని భయపెడుతున్నావు అని అక్కడి నుంచి పంపించేశారు. అది జరిగింది. అందుకే వాడికి నా పేరు తెలుసు. పిచ్చోడు ఏదో అన్నాడని అలా ఏడుస్తావా? అందుకే నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళను అన్నాను. చూడు దేవాన్షి, నువ్వు ఇలా ఏడ్చి కడుపులో ఉన్న బిడ్డకి ఏమైనా అయితే మాత్రం అసలు క్షమించను. నా గురించి తెలుసుగా అని రుద్ర అంటాడు. అప్పుడు దేవాన్షి, ముందు వాడికి ఏమన్నా అయితే నేనే బ్రతకుండను అని అంటుంది. దేవాన్షి అలా అనగానే రుద్ర కళ్ళలో కన్నీళ్ళు వస్తుంటాయి. దేవాన్షి ముఖాన్ని చేతిలోకి తీసుకుని, చూడు దేవాన్షి, నేను నీకు ప్రామిస్ చేస్తున్నా, మన బిడ్డకి ఏమీ అవ్వకుండా చూసుకునే బాధ్యత నాది. కానీ దానికి నీ సహాయం కూడా కావాలి అని రుద్ర అంటాడు. నా హెల్ప్ కావాలా? ఏం చేయాలో చెప్పు, చేస్తాను అని దేవాన్షి అంటుంది.
నువ్వు టైంకి తిను, టాబ్లెట్స్ వేసుకుని నేను చెప్పిన డైట్ ఫాలో అయ్యి ఏడవకుండా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఉంటే చాలు, అదే నువ్వు నాకు చేసే హెల్ప్ అని రుద్ర అంటాడు. అయినా నువ్వు పోతే నేను ఎవరితో గొడవ పడాలి? నన్ను వదిలి వెళ్ళిపోతావా? నువ్వు లేకుండా నేను ఒంటరిగా ఎలా ఉంటాను? ఇంకోసారి అలా మాట్లాడావనుకో ఊరుకోను, అర్థమైందా? ఇంకా ఇంట్లోకి వెళ్దాంరా అని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. రుద్ర సాధువు గురించి అలా చెప్పేసరికి అతను నిజంగా పిచ్చివాడు, అందుకే అలా మాట్లాడాడేమో అని దాని గురించి ఆలోచించడం మానేస్తుంది. రుద్ర మాత్రం మనసులో, నీకు అబద్ధం చెప్పినందుకు నన్ను క్షమించు దేవాన్షి, నాకు తెలుసు ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవని, అందుకే నీ దగ్గర ఈ విషయం చెప్పకుండా దాచాను అని అనుకుంటాడు. దేవాన్షిని గుమ్మం దగ్గరే ఆపి దిష్టి తీసి మీనాక్షి లోపలికి తీసుకువెళ్తుంది. దేవాన్షి ఇంతకు ముందులా నార్మల్గా ఉండటం చూసి మీనాక్షి ఊపిరి పీల్చుకుంటుంది. శివాని, ఇంకో నెలలో నీ పెళ్ళి అని దేవాన్షి అంటుంది. శివాని సిగ్గుతో లోపలికి వెళ్ళిపోతుంది. రేపటి నుంచి పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి కాత్యాయని, మనకి నెల రోజులే టైం ఉంది అని మీనాక్షి అంటుంది. వదిన, నువ్వేమీ కంగారు పడకు, రుద్ర పెళ్ళి ఐదు రోజులు టైం ఉండగా చేశాము, మర్చిపోయావా అని కాత్యాయని అంటుంది. అత్తయ్య, షాపింగ్ ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అని దేవాన్షి అంటుంది. అమ్మ మేడం గారు, అదే తగ్గించుకోమని చెప్తున్నా, అన్నీ వాళ్ళు చూసుకుంటారు, కేవలం నువ్వు పక్కన ఉండి చూస్తే చాలు, అర్థమవుతుందా అని రుద్ర అంటాడు. సరే అలాగే చేస్తానులే అని దేవాన్షి అంటుంది. ఆ విషయం అభిరామ్కి కూడా చెప్తారు. అభిరామ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలాంటి రోజు కోసం ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను అని అనుకుని, అవును అందరూ ఉన్నారు, మన బంగారం కనిపించట్లేదు ఏంటి అని అనుకుని శివానీ రూమ్లోకి వెళ్తాడు. మంచానికి అడ్డంగా బోర్లాగా పడుకుని మెడలో చైను చేతితో పట్టుకుని కాళ్ళు రెండు ఊపుతూ ఆలోచిస్తున్న శివానీని చూసి, దీనికి విషయం తెలిసి సిగ్గుపడుతున్నట్లు ఉంది అని అనుకుని దగ్గరికి వచ్చి అభిరామ్ కూడా మంచం మీద స్ట్రైట్గా పడుకుని శివానీ వైపు తల తిప్పి, ఓయ్ ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు, నా గురించేనా అని అభి అంటాడు. వెంటనే తల పక్కకు తిప్పి చూస్తుంది. ఓయ్ నువ్వెప్పుడొచ్చావు అని శివాని అంటుంది.
తమరు సిగ్గులో మునిగి తేలుతున్నప్పుడు అని అభి అంటాడు. నేనేమీ సిగ్గుపడట్లేదు, పెళ్ళిలో ఎలా రెడీ అవ్వాలో అని ఆలోచిస్తున్నా అని శివాని అంటుంది. అవునే, నిన్ను ఒకసారి చీర కట్టుకోవే అంటే ఎప్పుడు చూసినా ఈ నైట్ డ్రెస్సులు వేసుకుని తిరుగుతున్నావు. ప్రేమగా అడిగాను, కట్టుకుంటే నీ సొమ్మేమైనా పోతుందా అని అంటాడు. నీకేంటి బాబు, నువ్వు కట్టుకో అంటావు, కట్టుకున్నప్పటి నుంచి ఇంట్లో వాళ్ళు చూపులతోనే చంపేస్తారు, నాతో ఒక ఆట ఆడుకుంటారు అని అంటుంది. అదేంటే అలా మారిపోయావు? ఇంట్లో ఎవరు ఏమన్నా అంత ఎత్తున లేచి నోరు వేసుకుని పడిపోయేదానివి. అందరి ముందు నాకు ముద్దులు పెట్టి ఒడిలో పడుకోబెట్టుకునేదానివి. ఎవరైనా ఏమైనా అంటే నా మొగుడు నా ఇష్టం అనేదానివి. మరి ఇప్పుడెందుకే అంత సిగ్గుపడిపోతున్నావు అని అభి అంటాడు. శివాని అభి పక్కన స్ట్రైట్గా తిరిగి పడుకుని, అదంతా అప్పుడు, కానీ ఇప్పుడు నాకు ఇదంతా కొత్తగా అనిపిస్తుంది. చెప్పాలంటే ఈ ఫీలింగ్ చాలా బాగుంది అని శివాని అంటుంది. అప్పుడే అభి ఫోన్ రింగ్ అవ్వడంతో వెంటనే అభి చేతిలో నుంచి ఫోన్ లాక్కుని చూస్తుంది. పావని అని ఉంటుంది. ఆఫీస్ కాల్ అని అభి అంటాడు. అయినా ఆఫీస్లో ఒక్క అబ్బాయి కూడా లేడేంట్రా, ఎప్పుడు చూసినా అమ్మాయిలు ఫోన్ చేస్తూ ఉంటారు అని శివాని అంటుంది. ఒసే రాక్షసి, నాతో తర్వాత గొడవ పడవచ్చు, కానీ ముందు ఫోన్ ఇటివ్వు అని అభి అంటాడు. నువ్వు ఫోన్ మాట్లాడాలి అంతేగా, ఉండు అని ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఇప్పుడు మాట్లాడు అని అంటుంది. నీ అనుమానం తగలయ్యా అని అనుకుంటాడు. పావని హలో సార్ అంటే, యా పావని చెప్పు అని అభి అంటాడు. సార్, మీ అపాయింట్మెంట్ కోసం శేఖర్ సార్ ఫోన్ చేశారు, మీరు ఎప్పుడు కలవమంటారు చెప్తే నేను అతనికి ఫోన్ చేసి చెప్తాను అని అంటుంది. పావని ఆయనతో ఎల్లుండి టెన్ థర్టీకి కలవమని చెప్పు అని అంటాడు. ఓకే సార్ అని మళ్ళీ సార్ అని సాగదీస్తుంటే చెప్పు అని అభి అంటాడు. అంటే మీరు రేపు కూడా రావట్లేదా సార్ అని అడుగుతుంది. రేపు రాకపోతే నీకు ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. అది కాదు సార్, ఫైల్స్ మీద సంతకాలు పెట్టాలి, అందుకే రేపు వస్తారా అని అడుగుతుంది. ఇంకా సాగదీసింది చాలు కానీ ఆ ఫైల్స్ ఇంటికి తీసుకురమ్మని రాముకి చెప్పాను. అయినా ఎన్నిసార్లు చెప్పాను ఆఫీస్ ల్యాండ్లైన్ నుంచి ఫోన్ చేయమని, ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకోను అని అంటాడు.
సార్, ఈసారి ఇలా చేస్తే ప్లీజ్ మీరు ఖచ్చితంగా నన్ను చంప మీద కొట్టండి అని అంటుంది. ఇలాంటి పిచ్చి వాళ్ళంతా నాకే ఎందుకు తగులుతారు అని అనుకుని ఫోన్ కట్ చేస్తాడు. పావని సాగతీసుకుని సొల్లు కార్చుకుంటూ మాట్లాడటం విని శివాని భద్రకాళి అవతారం ఎత్తుతుంది. శివానీని చూడగానే అమ్మో దీనికి బాగా కాలినట్లుంది అని అనుకుని శివాని ఇప్పుడే వస్తాను అని అంటే అభిని ఆపి షర్ట్ కాలర్ పట్టుకుని, ఏంట్రా అది నీతో అంత సొల్లు కార్చుకుంటూ మాట్లాడుతుంది, నీ టచ్ కోసం తహతహలాడిపోతున్నట్లుంది అని శివాని అంటుంది. ఏమే మాట్లాడింది అది, అయితే నేనేదో మాట్లాడినట్లు నన్ను అడుగుతున్నావేంటి అని అభి అంటాడు. నిజం చెప్పరా, ఆఫీస్లో ఉన్న అమ్మాయిల ముందు ఏమైనా ఎక్స్ట్రాలు చేస్తున్నావా? ఎవరితి ఫోన్ చేసినా అలాగే సొల్లు కార్చుకుని మాట్లాడుతుంది అని శివాని అంటుంది. రేపటి నుంచి ఒక గౌను సంచి ఇవ్వు, అది ముసుగు వేసుకుని ఆఫీస్కి వెళ్తాను, అప్పుడు ఎవరూ నన్ను చూడరు అని అంటాడు. అమ్మో ఏదో అనుకున్నా కానీ ముందు పెళ్ళైన వెంటనే నీతో పాటు కలిసి రోజు ఆఫీస్కి రావాలి, వాళ్ళ నుంచి నిన్ను కాపాడుకోవాలి అని అంటుంది. శివాని అలా అంటూ ఉండగానే అభి శివానీని మాట్లాడనివ్వకుండా తన పెదవులతో లాక్ చేస్తాడు. అలా లాక్ చేసిన వాడు మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత వదిలేసరికి శివాని ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది. పెళ్ళైన తర్వాత ఎందుకు, ఇప్పటి నుంచేరా, నిన్ను ఏమైనా వద్దన్నానా అని మళ్ళీ శివాని మెడవంపుల్లో ముద్దు పెడుతూ ఉంటాడు. అభి అలా చేయగానే శివానీకి మైకం కమ్మినట్లు అనిపించి ప్లీజ్ వదులు బావా అని అంటుంది. ఇప్పుడే కదే భద్రకాళిలా మీద పడిపోయావు అని అభి అంటాడు. మరి నువ్వేమో హ్యాండ్సమ్గా ఉంటావు, ఆఫీస్లో అమ్మాయిల్ని పెట్టుకుని వాళ్ళ ముందు ఫోజులు కొడుతున్నావు అని అంటుంది. ఆఫీస్లో ఎంతమంది అమ్మాయిలు ఉన్నా ఈ అభి మాత్రం నీకే సొంతం, అలాంటి పిచ్చి పిచ్చి అనుమానాలు పెట్టుకోకు అని నెత్తి మీద ఒక్కటి ఇస్తాడు. రుద్ర కుటుంబంలో తన బిడ్డని కాపాడగలిగే శక్తి ఎవరికి ఉంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.